సో దేవుడు తన కార్యాల విషయమై తనను ప్రేమించి తన కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగిన ప్రజలను ఘనపరుచునట్లు, వారి తల ఎత్తునట్లు అందుకు కావలసిన ఏర్పాట్లు కూడా దేవుడే చూసుకుంటాడు. ఇది రెండవ సంగతి. మొదటిది ఏం చెప్పాను? వాళ్ళ ఫుడ్ అండ్ ప్రొటెక్షన్. మూడోది ఏం చెప్పాను? వాళ్ళని హెచ్చించడానికి కావలసినటువంటి వ్యూహరచన అంతా ఆయనే చూసుకుంటాడు. ఇది మూడవ సంగతి. మనమేదో జుట్టు పీక్కొని ప్లాన్లు వేసి స్కెచ్లు వేసి నేను ఎలా అయితే ఎక్స్పోజ్ అవుతాను, నేను ఎలా అయితే ఓరి నీ ఎక్స్పోజులు చల్లంగా ఉండ, నువ్వు ఎంత తిప్పలు పడ్డా చండాలంగా ఉంటుంది జనాలకి. నువ్వు కనపడదామని ట్రై చేసే కొద్దీ నెట్టబడతావు వెనక్కి. అవసరంలా. నువ్వు యథార్థ దృష్టితో దేవుని కార్యాభివృద్ధి యందు మనసు పెట్టు, నిన్ను ఏ విధంగా బయటికి తీసుకెళ్లాలో ఆయన తీసుకెళ్తాడు. అయితే బయటికి తీసుకెళ్లాలని కార్యాభివృద్ధి యందు మనసు పెట్టవాకు. ఆయన తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా నేను ఎవరిని గనపరచబట్టానికే ఏంది నా గొప్ప, ఆయన లేకపోతే ఆయన ఉండబట్టాగా ఏదైనా నేను కనపరచబడేది ఏంది నా బొంద. నేను ఆమూలాగ్రం ఖర్చయి కరిగిపోయి నా దేవుని మహిమార్థమై వెలిగితే అంతే చాలు అని యథార్థ దృష్టితో దేవుని కార్యాల విషయమే మనం ఆసక్తులమై ఉంటే ఆయన అన్యాయస్తుడు గాడే, ఆయన చూస్తా ఊరుకోడే. నిన్నెలా పైకెత్తాలో ఆయనకి తెలుసు, నిన్నెలా ఘనపరచాలో ఆయనకి తెలుసు. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు, వాళ్ళు ఎలా అన్నారు, చీ నేను తృణీకరించబడుతున్నా, అందరూ ముందుకెళ్ళిపోతున్నారు, నేను వెనకబడుతున్నా, నువ్వు కూడా పరిగెత్తు ముందుకి, బోర్లు పడుతూ కానీ అవసరంలా. ఎవడు ఎంత ముందైనా బాగున్నాయి, ఎంత హడావుడన్నా కానీ వాడు 7 అడుగులు ఉన్నాయి, 8 అడుగులు ఉన్నాయి, అందరికంటే ముందు తీసుకెళ్ళి నిన్ను నిలబెడతాడు ఆయన. ఈ పిచ్చిదానికి ఎప్పుడు నన్ను గూర్చిన ఆలోచన, నా కార్యాలను గూర్చిన ఆలోచన, తన ఘనతను పట్టించుకోదు, గొప్పను పట్టించుకోదు, సంతోషాన్ని పట్టించుకోదు, తన తిండి పట్టించుకోదు, తిప్పలు పట్టించుకోదు, ఎప్పుడు నా ఆలోచనే. ఈమెని ఇంతగా నన్ను ప్రేమించి నా గురించి ఆలోచిస్తున్నప్పుడు నేను కాకపోతే ఈ బిడ్డను ఎవరు పట్టించుకుంటారు, నేను కాకపోతే ఈ బిడ్డ గురించి ఎవరు ఆలోచిస్తారని ఆ దేవుడు నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టిన నాడు ఇక నీ చరిత్ర మామూలుగా ఉంటుందా? ఆయన వదిలేస్తాడా? ఏ విధంగా నీవు ప్రజల్లోకి వెళ్ళాలో, నీ గళాన్ని ఎలా బలపరచాలో, నీ స్వరానికి ఎలా విలువనివ్వాలో, నీకు అధికార దండాన్ని ఇచ్చి నీ వాయిస్ కూడా వాల్యూ ఎలా తేవాలో నా దేవుడికి బాగా తెలుసు. అందుకు అనువైన పరిస్థితులన్నీ కల్పించి నిన్ను హెచ్చిస్తాడు ఆయన.
మరి లేకపోతే యెష్షయికి ఇంకా ముగ్గురు కొడుకులు ఇంటికాడ ఉన్నారు. అరే గొర్రెల కాస్తానికి వెళ్ళినటువంటి దావీదుని పిలిచి పంపించకపోతే మిగిలిన ముగ్గురులో ఎవరినో వాడిని పంపించవచ్చుగా. మీకు ఎప్పుడన్నా వచ్చింది ఎలాంటి డౌటు? ఇట్లాంటి డౌట్లు మాకు రావంటారు కదా మీరు. ఏమండి, పంపించవచ్చు కదండి ఎవరినో ఒకళ్ళని. అరే నాలుగో వాడా నువ్వు పోరా, అరే ఐదో వాడా నువ్వు పో, అరే ఆరో వాడా నువ్వు పో అనొచ్చు. ఇలా ఏడు ముగ్గురు నా పేరే ఏడో వాడా నువ్వు రా అని ఎందుకనాలి? దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమందికి మన మీద అలాంటి ఆలోచనలు ఆయనే పుట్టిస్తాడు. ఓకే, సరే పోయాడు. పోయేటప్పుడు మళ్ళీ సన్నివేశం ఎట్లా క్రియేట్ చేశాడో చూడు. కరెక్ట్గా దావీదు ఎంటర్ అవుతున్నాడు, గొలియాతు గాడు వచ్చి కోతలు కోస్తున్నాడు. ఒకవేళ దావీదు వచ్చినప్పుడు గొలియాతు గాని రాకపోయినట్టయితే వాళ్ళ అన్నల్ని పలకరించి ఆ ఫుడ్ ఇచ్చి వెళ్ళిపోయేవాడు. కరెక్ట్గా దావీదు ఎంటర్ అవుతున్నాడు, వాడు దేవుని తిట్టడం, దావీదు చెవులు పట్టడం ఒకేసారి జరిగేటట్టు దేవుడు ఆ సన్నివేశాన్ని కూడా కలిపి రప్పించాడు. దేవునికి మహిమ. ఇంకేడా అన్నం లేదు, దొన్నం లేదు. ఇక ఉరి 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 వీడేంది ఇంతలా మాట్లాడుతున్నాడు? జీవం గల దేవుని సైన్యం ఇది, ఇంత సైన్యాన్ని ఇంత తేలిగ్గా మాట్లాడుతున్నాడు. సున్నతి లేని ఫిలిష్తీయుడు వీడు, వీళ్ళు నిబంధన ప్రజలు, వాగ్దాన ప్రజలు, వీళ్ళేంది బెదిరి పరిగెత్తుతున్నారు, వాడిని అంతలా మాట్లాడుతున్నాడు అని అరే ఇక రక్తం ఉడికిపోయింది మనిషికి. ఎవరన్నా ముందుకెళ్తారేమో చూశాడు, ఎవరు వెళ్ళట్లా. ఈ తంతు ఎన్ని రోజులు జరుగుతుంది? అరే బాబా 40 రోజుల నుంచి జరుగుతుంది. వాయ్, ఈ 40 రోజుల నుంచి వీడు ఇంతను మాట్లాడుతుంటే ఇంత మందిలో రోషం గలవాడు ఒక్కళ్ళేడా? మన నయ్యోళ్ళకే రోషం అయింది వచ్చింది, మనోళ్ళు ఉన్నారుగా, వెళ్ళొచ్చుగా. అరే నాకు ముందే తెలుసు మనోడు ఒకటి దాదంలో వాళ్ళు అసలు వారు. ఇంకేం ఒకడిని కదిలిచ్చాడు, వాడిని కొడితే ఏమిస్తాన్నాడు రాజు అని. వాడు పోయి ఏం చేశాడు తెలుసా? అన్నలకు చెప్పాడు. అన్న పిలిచి ఏం చేశాడు తెలుసా? పెద్ద అన్న ఏలియాబు, నీ గర్వం రో, ఆ గొర్రెలను ఏం చేశా, యుద్ధం చూచుటకే కదా నీ వచ్చితివి అని తిట్టడం మొదలు, నరాల వీక్నెస్ తెప్పించడం మొదలుపెట్టాడు. ఆ అబ్బాయి పట్టి దులిపేశాడు. దులిపేశాడే రాగడు మనిషి వెళ్ళి మళ్ళీ సౌలు పిలిచి నువ్వు బాలుడివి, వాడు పెద్ద ఇది అంటాడు. వాడిని పొగిడి దావీదుని తక్కువ చేసి మాట్లాడతాడు. దావీదుకు మండి వాడిని నిన్ను పొగుడు కూడా అలవాటు అయిపోయింది నీకు, వాళ్ళ ఇల్లు కాదు, అందరికంటే ఆయన గొప్ప. సింహము బలము నుండి ఎలుగుబంటి బలము నుండి నన్ను కాపాడిన సైన్యములకు అధిపతి యెహోవా నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నామమును బట్టి నేను వెళ్తా. నాకు చాలా బాధగా ఉంది సార్, నాకు చాలా సిగ్గుగా ఉంది. వాడు అంత లేచి మాట్లాడుతుంటే దేవదూషణ చేస్తుంటే నేను ఎట్లా ఊరుకుంటాను? నా వల్ల కాదు. పోయాడు.
మీకు తెలుసా, ఇక దావీదు రాజు కావటానికి అదే నాంది ప్రస్తావన అయింది. ఆ తర్వాత కొన్ని పరిస్థితులు అటుమారి ఇటుమారి ఇటుమారి అటుమారి చివరికి దావీదు సింహాసనం ఎక్కాడు. దానికి నాంది ఎక్కడ పడింది? అక్కడే పడింది, ఆ యుద్ధరంగంలోనే. కాబట్టి నీ తలను ఎలా ఎత్తాలో, నిన్ను ఎలా హెచ్చించాలో, నిన్ను ఎగతాళి చేసి అవమానపరిచి, నిన్ను హేళన చేసి, నిన్ను నవ్వినోళ్ల ముందు నిన్ను ఎలా ఘనపరిచి నీకు అధికారాన్ని ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. దానికి కావలసిన విధంగా అన్ని పరిస్థితులు కల్పిస్తాడు, రప్పిస్తాడు. తప్పకుండా ఆయన నిన్ను ఘనపరిచి తీరుతాడు. నువ్వు ఘనపరచకపోయినా పర్వాలేదు అంటే నేను మాత్రం నిన్ను ఘనపరుస్తానే ఉంటానని ఫిక్స్ అవ్వాలి. దేవునికి మహిమ. 3 చూపించాను. నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 ఆ వ్యక్తిని. నాలుగవది, తనను ప్రేమించి తన కార్యాల విషయమై ఆసక్తి కలిగినటువంటి వాళ్ళకి కుట్రలు చేసే వాళ్ళ తోలు ఎలా ఓడగొట్టాలో కూడా ఆయనే చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం. గుంట నక్కల్లా గుంట తవ్వుతుంటారు చూడు, నీ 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 చుట్టూ నిన్ను నాశనం చేయటానికి గుంటలు తోడుతూ ఉంటారు, నిన్ను దెబ్బతీయటానికి, నిన్ను అగచాట్ల పాలు చేయటానికి, నిన్ను పతనం చేయటానికి గుంట నక్కల్లాగా కొంతమంది గుంటలు తోడుతూ ఉంటారు, నువ్వంటే ఇష్టం లేని ప్రజలు. దానికోసం ఎంతటి కార్యాలైనా కలిపి రప్పిస్తాడు ఆయన. ఆ కుట్రలను విచ్ఛిన్నం చేసి కుట్రలు చేసిన వాళ్ళే ఆ కుట్రలో బలయ్యేటట్టు ఆ పని కూడా ఆయనే చేస్తాడు. ఆయన ఒకటే చూస్తాడు, ఈ వ్యక్తికి నేనంటే ఆసక్తి ఉందా లేదా, నా కార్యాల విషయమే ఆసక్తి ఉందా లేదా. మొర్దెకై ఎంత ఆసక్తి పరుడండి దేవుని విషయంలో, దేవుని ప్రజల విషయంలో. అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు బాబాయ్ కూతుర్ని, చెల్లి వరుస అయిద్ది, కన్న కూతురులా పెంచుకున్నాడు. అలాంటి ఎస్తేరుని రాణి పదవికి వచ్చినటువంటి పోటీలో పంపడానికి ఇష్టపడ్డాడు. ఏం ఆశించో తెలుసా? తనేదో అధికారాన్ని రాజ్యాన్ని వెలగబెడదామని కాదు. ఒకవేళ నా బిడ్డ ఎస్తేరు గాని రాణి అవగలిగితే నా ప్రజలందరికీ, దేవుని ప్రజలందరికీ క్షేమమని ఆలోచించాడు. తన స్వార్థం కోసం ఆలోచించలా, దేవుని కోసం, దేవుని ప్రజల భద్రత కోసం ఆసక్తి కలిగి ఉన్నాడు కనుక మొర్దెకై విషయంలో దేవుడు ఆసక్తి కలిగి ఉన్నాడు. మొర్దెకై నాశనం చేయటానికి 50 మూరల ఉరికొయ్య చేపించాడు హామానుగాడు.
అయితే చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. మొర్దెకైని ఆ ఉరి కొయ్య మీద ఉరి తీయాలని పథకరచన చేసుకొని రాజు దగ్గరికి పోయినటువంటి హామాను రాజు దగ్గరికి పోకముందే రాజుకు నిద్ర లేకుండా చేసి, దేవుడు రేపు వాడు వస్తున్నాడు, నువ్వు లేరా అహష్వేరోషు, నువ్వులే, నేను నిద్రపోతులే, నిద్రపట్టకుండా చేసి వాడు లేచి కూర్చొని, అరే నిద్ర పట్టట్లేదురా సార్, ఏమన్నా డ్యాన్సర్ని పిలవమంటారు, డ్యాన్సర్లు మీ పనులు చెప్పుంటారా, ఏమన్నా తాగుతారా, వద్దురా ఏం తాగుద్ది కావట్లేదు సరే అన్న ఫ్లూట్లో మ్యూజిక్లో పిలవ వద్దురా పోండిరా నేను సీదరపడుతుంది పోండి. సరే ఏమొద్దు అంటారు, మరి ఎట్లా సార్, ఎవరు నా నాటికత్తెలు వద్దు సార్, వద్దు వద్దు పో పో పో. మరి ఎవరు ఏమొద్దురా, రాజ్యపు సమాచార గ్రంథం అన్నాను. ఈజాము రాజ్యపు సమాచార గ్రంథం నాకు ఇప్పుడు తోసింది తేవాయి, ఎప్పుడైతే నేను చదువుతా తెచ్చి ఓపెన్ చేస్తే మొర్దెకై సంగతి కనపడింది. నా మీద విషప్రయోగం చేసి నన్ను చంపకోనటువంటి వాళ్ళు చంపకుండా అడ్డుపడ్డాడే మొర్దెకై. అరే నా ప్రాణాన్ని కాపాడాడు కదా, వానికి ఏమైనా సన్మానం చేశారా అని అడిగాడు. చూడండి, రాజుకు నిద్ర పట్టకుండా చేసి ఏ జామున లేపి మొర్దెకై గురించి ఆలోచించేటట్టు చేశాడు. చూడండి, తెప్పిస్తాడు సార్ ఆయనే ఆలోచనలో. నీ గురించి అధికారులు ఆలోచించేటట్టు చేస్తాడు, నీ గురించి రాజులు ఆలోచించేటట్టు చేస్తాడు. నువ్వేం కలత చెందాల్సిన అవసరంలా. నీ దృష్టి ఒక్కటే, ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి కలిగిన మైండ్ నువ్వు కలిగి ఉండు అంతే. ఆయన చూసుకుంటాడు. ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో ఆయనే మాట్లాడుకుంటాడు. ఇప్పుడు చెప్పండి, మొర్దెకై వచ్చి మాట్లాడాడా? దేవుడే ఆ విషయాలన్నీ చూసుకున్నాడా? కమ్మగా శుభ్రంగా నాకు తెలిసి నిద్రపోతుండాలి మొర్దెకై, నిద్రపోతుండాల. మొర్దెకై నిద్రపోతున్నాడు, అసలువాడే నిద్రపోతున్నాడు, ముగ్గురు మేలుకున్నారు. మొర్దెకై నాశనం చేయాలన్న హామాన్ మేలుకున్నాడు. హామాన్ గారు ఇట్లాంటి కుట్ర చేస్తున్నాడని దేవుడు మేలుకున్నాడు. మేలుకొని అహష్వేరోషు మేలుకునేటట్టు చేశాడు. ఇట్లా మనకు తెలియకుండా మన వెనక మనల్ని ఎన్నిసార్లు చాటు చేసుకున్నాడు, ఎన్నిసార్లు కాపాడుకున్నాడో ఎవరు గుర్తించగలరు? మన వెనక జరిగే కుట్రలు ఎన్ని కుట్రలు నిర్వీర్యం చేశాడో, మన మీద జరిగే మాంత్రిక శక్తుల ప్రయోగాలు ఎన్ని నాశనం చేశాడో, మన మీదకి వచ్చిన అపవిత్రాత్మలు ఎన్నిటిని అడ్డుకున్నాడో నీకేం తెలుసు సోదరా సోదరి? నీ మీద జరిగిన కుట్రలు ఎన్ని కుట్రలు నీకు తెలియకుండా విఫలం చేశాడో, నీ శత్రువులు నిన్ను చూసి ఏమి చేయలేకపోతున్నాడు గుటకలు మింగేటట్టు ఎన్నిసార్లు చేశాడో.
ఆయన బయలుపరిస్తే కానీ మనకు తెలియవు. మరి ఇంత తంతు జరుగుతుంది, శుభ్రంగా నిద్రపోతున్నాడు అసలు మొర్దెకై. ఆ మొర్దెకై కోసం ఎంత కథ నడుస్తుంది మధ్యరాత్రి చూడు. ఆడొచ్చి పర్మిషన్ కోసం వచ్చాడు. మొర్దెకైని ఉరిదీస్తాను సార్ అని అడగటానికి వచ్చాడు. వాడు అల్లంత దూరాన్ని ఉండగానే, రావయ్యా హామాన్ రా, భలే టయానికి వచ్చావు. రాజు ఘనపరచన అపేక్షించు వానికి ఏం చేస్తే బాగుంటుంది చెప్పబోయా అన్నాడు. వీడు అనుకున్నాడు, ఇప్పట్లో ఫామ్లో ఉంది మనమే కదా, మనల్ని కాక ఇంకెవళ్ళే రాజు ఘనపరిచేదని వీడి ఫీల్ అయ్యి, ఆడు ఆల్రెడీ దేవుడు పనిచేస్తున్నాడు అతని బ్రెయిన్లో అవతల. రాజు ఘనపరచన అపేక్షించు వానికి రాజు కిరీటం పెట్టి, రాజు అశ్వం మీద ఎక్కించి, రాజవస్త్రాలు తొడిగించి, రాజ్యములో ఊరేగించి, వీడికి ఏమేం కోరికలు ఉన్నాయని చెప్పాడు ఈ హామన్. వెంటనే రాజు అన్నాడు, నువ్వు చేయాలనుకున్నవన్నీ నా ప్రాణాన్ని కాపాడిన మొర్దెకైకి చేయిపో అన్నాడు. పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. దేవునికి మహిమ. నవ్వినోళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు? నవ్వినోళ్ళు నవ్వి కాదు, చంపాలని చూసిన వాళ్ళు. ఇప్పుడు దగ్గరుండి ఈ కార్యాలయాన్ని ఎవడు చేయాల్సి వచ్చింది? 50 మూరలు ఉరికొయ్య చేపించి దాని మీద మొర్దెకైని చంపాలని వచ్చినోడు ఇప్పుడు గుర్రాన్ని ఎక్కించి రాజవస్త్రాలు తొడిగించి కిరీటం పెట్టి చూరేగిస్తున్నాడు. చేస్తాడు అట్లా దేవుడు, తలకిందులు చేస్తాడు అవసరం అయితే. అంతే. తనను ప్రేమించి తన కార్యాల విషయమే ఆసక్తి కలిగి ఇంత శ్రద్ధ తన ఎడల కనపరిచిన వారిని చూస్తూ వదిలేసే దేవుడు కాదు ఆయన. అన్యాయస్తుడు ఎంత మాత్రం కాదు. ఆయన న్యాయవంతుడు, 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 రోషము గలవాడు, యథార్థవంతుడు, సత్యవంతుడు, తన ఎడల ఆసక్తి గలవారి ఎడల ఆసక్తి గలవాడై ఉన్నాడు. నన్ను ఘనపరచు వారిని ఘనపరచకమానని చెప్పిన దేవుడు ఆయన. ఏమా ఎంత కష్టపడుతున్నావు దేవుని కోసం, ఆయన చూస్తా వదిలిపెడతాడు, మర్చిపోతాడా? అంత ప్రయాసపడుతున్నావు, అదంతా రాసుకోడు. నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావో, ఎన్ని తిప్పలు పడుతున్నావో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో, ఎన్ని కష్టాలు పడుతున్నావో, నీకు ఉందో లేదో, తింటున్నావో తింటలేదో, నిద్రపోతున్నావో పోవట్లేదో, ఇంకెన్ని ఆలోచిస్తున్నావో, దేవుని కోసం ఇంకెంతెంత సాధించాలని ఎన్ని కలలు కంటున్నావో, ఈ నీ మైండ్ అంతా ఎప్పుడు దేవుడు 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 అని ఆయన గురించి ఆలోచిస్తున్న సంగతి ఆయన తెలీదా? తెలుసా తెలీదా? మరి ఎట్లా మర్చిపోతాడు? నువ్వు నిద్రపోతున్నా కూడా నీ గుండె దేవుని కోసం కొట్టుకుంటున్న సంగతి దేవుడు ఎరుగును. నువ్వు నిద్రపోతున్నా కూడా నీ గుండె దేవుని కోసం కలలు కంటున్న సంగతులు దేవుడు ఎరుగును. దేవుని కార్యాల కోసం తపన పడుతున్న, ఆరాట పడుతూ నీ గుండె నిద్ర, నువ్వు నిద్రపోతున్న గుండె కొట్టుకుంటున్న తీరును దేవుడు గుర్తెరుగును. ఆయన అన్యాయస్తుడు కాదు. నీ ప్రయాసను చూస్తూ ఉంటాడు. పడు పడు పడు, ఎంత పడతావు పడు, నా విషయమై నువ్వు ఎంత ప్రయాసపడగలవో పడు. అన్నిటికీ తగిన ఫలితం. చెప్పండి, నాలుగోది ఏంటండి? నిన్ను పతనం చేయటానికి, గుంట నక్కల్లా గుంటలు తీయడానికి వెతుకుతున్న వాళ్ళ గుంటల్లో వాళ్లే పడేటట్టు చేసే ప్రక్రియ కూడా దేవుడే చూసుకుంటాడు. చాటును జరిగే కుట్రలన్నీ చాటునే సమసిపోతాయి అంతే. ఎక్కడిదక్కడ వైనం చేస్తాడు, నీ దగ్గరికి వచ్చి ఏం లేదు అంత బాగానే ఉంది పో అంటుంటాడు. చివరికి ఆయన బయలుపరిస్తే కానీ నీ గుండె పగలదు. వామ్మ ఎంత కుట్ర జరిగింది తండ్రి నా విషయంలో, వామ్మ వామ్మ అంటాడు. ఇంకా చాలా జరిగింది పోరా పిచ్చోడు, నేను వైనం చేసుకుంటూ వచ్చాను. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న త్రోవలను సరళము చేసేదను. హల్లెలూయా. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. నేను వెళ్ళే మార్గము
నా యేసుకే
తెలియును నేను వెళ్ళే మార్గము.
నా యేసుకే తెలియును.
దేవునికి మహిమ. అయిపోయింది. నాలుగు చెప్పా. ఐదవది, తన యందు ఆసక్తి కలిగిన వారికి, తన కార్యాభివృద్ధి యందు ఆసక్తి గల వారి పిల్లలకు కూడా ఏం కావాలో దేవుడే రెడీ చేసుకుంటాడు. ఇస్సాకుని బలిపీఠం మీద నుంచి దించవయా, ఎట్లా మరి ఇస్సాకుని దించితే ఇస్సాకుకు ప్రతిగా ఏముందంటే అదిగో పొదలో కొమ్ములు తగులుకున్న పొట్టేలు చూడు, తెచ్చి దాన్ని ఇస్సాకు బదులుగా ఇవ్వమంటాడు. మనం అనుకుంటాం నేను ఎప్పుడు దేవుని ధ్యాసలో ఉన్నాను, మరి నా పిల్లల సంగతి ఏంది? వారి విషయమై కూడా ఆయన దృష్టి నిలుపుతాడు అనడానికి బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. నేను నీకు పుట్టిన వారిని ఆశీర్వదింతును అంటాడు ఆయన. బా, ఏం మాట అండి అది. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తానంటాడు. నీ పిల్లల పిల్లల్ని నీవు చూస్తావు అంటాడు. నేను నీ నోట పెట్టిన మాటలు నీ పిల్లల నోట, వారి పిల్లల నోట కూడా వచ్చేటట్టు నేను చేస్తానంటాడు. కొట్టవా మా సపోర్ట్లు? గట్టి కూడా.